మన ఊరి ముచ్చటకు స్వాగతం. శ్రీరామ్ నారాయణఖేడియా కళాశాల స్థాపించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గురువారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు సిల్వర్ జూబ్లీ రజతోత్సవాల సంబరాలను పూర్వ విద్యార్థులు, స్థానిక విద్యార్థులు, కళాశాల యాజమాన్యంతో కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎస్ఆర్ఎన్కే కళాశాల స్థాపించక ముందర విద్యార్థిని విద్యార్థులు పై స్థాయి విద్య కొరకు దూర ప్రాంతాలైన బోధన్, మధుమలంచ, నిజామాబాద్ పట్టణ ప్రాంతాలకు వెళ్ళి కష్టపడి చదువుకునేవారని ఆయన అన్నారు. నేడు ఈ ఎస్ఆర్ఎన్కే డిగ్రీ కళాశాల 1997 అక్టోబర్ 6వ తేదీన శ్రీరామ్ నారాయణఖేడియా కళాశాలకు 12 ఎకరాల స్థలం ఉచితంగా అందివ్వడంతో ఎస్ఆర్ఎన్కే డిగ్రీ కళాశాల ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి నియోజకవర్గంలో అభ్యసిస్తున్న విద్యార్థుల సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లి కళాశాలను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని అన్నారు. కళాశాల ఏర్పాటు చేసుకున్న నాటి నుండి నేటి వరకు 75 నుండి 80%తో ఉత్తీర్ణత సాధించి మంచి ఫలితాలను సాధించడం జరుగుతుందని అన్నారు. కళాశాల విద్యార్థులకు రజతోత్సవాల సంబరాల సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలను ఆయన తెలియజేశారు. ఆనాటి ఎస్ఆర్ఎన్కే కళాశాలలో శ్రామికులు ఎంతో కష్టపడి షుగర్ ఫ్యాక్టరీ నడపడంతో ఈ స్థానబలం పూర్వ స్థానిక విద్యార్థులకు ఎంతో విలువగా మారిందని ఆయన అన్నారు. ఎస్ఆర్ఎన్కే డిగ్రీ కళాశాలలో 13,053 మంది పట్టభద్రులు అయితే వీరిలో 10,000 మంది ప్రభుత్వ ఉద్యోగాలను చేస్తున్నారని ఆయన అన్నారు. ఆనాటి కళాశాల ప్రిన్సిపల్ గంగాధర్, వేణుగోపాలస్వామి, అధ్యాపకులు కలిసి విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన విద్యను అందించడంతో మంచి ఫలితాలను సాధిస్తున్నారని అన్నారు. నేడు సిల్వర్ జూబ్లీ ప్లాట్ ఏర్పాటు నిర్మాణంకు ఎమ్మెల్యే నిధుల ద్వారా 25 లక్షల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్కు, రాష్ట్ర ఎడ్యుకేషనల్ కమిషనర్ శ్రీమతి దేవన్సి, ఎమ్మెల్సీ అంజిరెడ్డికి, కలెక్టర్ స్థల ప్రదాత రోహిత్ కేడియా, రాష్ట్ర agro chairman Kasula Balaraju, Banswada sub collector Koppisetti Kiranmayi, Bodhan sub collector Vishal Mahata, కళాశాల ప్రిన్సిపల్ వేణుగోపాల్ స్వామి, నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాల మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి, నియోజకవర్గ సీనియర్ నాయకులు పోచారం సురేందర్ రెడ్డి, మాజీ పిఎస్ఏ చైర్మన్ పిట్ల శ్రీధర్, నస్రుల్లాబాద్ మండల సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ పిఎస్ఏ చైర్మన్ పెరక శ్రీనివాస్, మాజీ ఎంపీపీ పాల్తే విఠల్, అంకోల్ క్యాంప్ మాజీ సర్పంచ్ వెంకటరమణ, బీర్కూర్ ఏఎంసీ చైర్మన్ దుర్గం శ్యామల, డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థులు, స్థానిక విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కళాశాల చదువుకున్నటువంటి వారికి ఉద్యోగాలు రావడానికి కారణం అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం. ఉత్తీర్ణ శాతం కూడా 75 నుంచి 80% ఉత్తీర్ణ శాతం కూడా ఉంది. దానికి కారణం అధ్యాపకుల కృషి. ప్రిన్సిపాల్ గారు, అధ్యాపకులు నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ క్రమశిక్షణతో కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టే ఈ ఫలితాలు వస్తున్నాయి. పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాలేజీ తీసుకొచ్చినంత మాత్రాన సరిపోలే. 25 సంవత్సరాలుగా ప్రిన్సిపాల్స్, పాత ప్రిన్సిపాల్, కొత్త ప్రిన్సిపాల్, గంగాధర్ గారు 12 సంవత్సరాలుగా ఇక్కడ లెక్చరర్ గా పనిచేశారు. తర్వాత వారు ప్రిన్సిపాల్ గా పనిచేశారు. వేణుగోపాల స్వామి గారి కంటే ముందు ఈ కళాశాలను కాపాడి పిల్లలకు అందుబాటులో ఉండి విద్యను పిల్లలకు అందుబాటులో తీసుకొచ్చి తన అధ్యాపకుల చేత కళాశాల ఉత్తీర్ణత శాతం పెంచినటువంటి వ్యక్తి గంగాధర్ గారు ఇక్కడ ఉన్నారు. వారిని మీకు పరిచయం చేస్తారు. ఇక్కడ వారు 12 సంవత్సరాలు ఇక్కడ పనిచేశారు. వారి తర్వాత వేణుగోపాల స్వామి గారు వచ్చారు. వారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మంచి స్టాఫ్ ఉంది మన దగ్గర, కమిటెడ్ స్టాఫ్ ఉంది. మొక్కుబడిగా పనిచేసే వ్యక్తులు లేరు ఇక్కడ. ఈ కళాశాల మాది, నాది, ఈ పిల్లలు నా కుటుంబ సభ్యులు, నా ఇంటి వారు అని భావించి బోధించేటువంటి స్టాఫ్ ఇక్కడ ఉంది కాబట్టే ఈ ఫలితాలు వస్తా ఉన్నాయి. నంబర్ 1 ఫలితాలు రావటం అంటే మామూలు కాదు. అది కేవలం విద్యార్థుల కృషి, అధ్యాపకుల శ్రమ, ఈ రెండు కలిస్తేనే ఈ ఫలితాలు రావడానికి అవకాశం కలిగింది. ఇంకా మున్ముందు కూడా ఇందులో ఉర్దూ మీడియం డిగ్రీ కళాశాల కూడా ఉంది. మన ప్రాంతంలో ఉర్దూ చదువుకునేటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కువ ఉన్నారు. వారికి ప్రత్యేకంగా బాన్సువాడలో జూనియర్ కాలేజ్ పెట్టించాం, కోటగిరిలో జూనియర్ కాలేజ్ పెట్టించాం. వారి పేరెంట్స్ కూడా అడిగారు, సార్ డిగ్రీ తర్వాత మేము ఎక్కడికి పోవాలి, మా బిడ్డను ఎక్కడ పంపాలంటే, మరి ఆ రోజు కూడా ప్రయత్నం చేసి డిగ్రీ కళాశాల తీసుకొచ్చాం, ఉర్దూ మీడియం. ఇందులోనే ఉంది. మనం ఈరోజు ఇప్పుడు కమిషనర్ గారు దేవసేన గారు ఒక మాట చెప్పారు, ఈ కళాశాలకు అన్ని సమకూర్చుకున్నారు, ఇంకేదైనా అవసరం అయితే తప్పనిసరి ఇస్తామని. ఎప్పటికైనా మీ సహకారం అవసరమమ్మా, ఎందుకంటే ప్రభుత్వంలో మీరు ఉన్నారు కాబట్టి మేము ఎప్పుడు అడిగేవారమే, మీరు ఎప్పుడు ఇచ్చేవారే మాకు. ఈ కళాశాల ఇంక అభివృద్ధి కోసం మీ సహాయ సహకారాలు ఎల్లవెల్ల మాకు అవసరం ఉంటాయి. ఎందుకంటే మీరు ఒక చక్కటి అధికారి, మీరు నాకు తెలుసు. నేను చాలాసార్లు కూడా మీరు కలెక్టర్గా ఉన్నప్పుడు కూడా మీరు జిల్లాలకు వచ్చినప్పుడు మగవాళ్ళ కంటే మనకంటే ఎక్కువ కష్టపడేటువంటి అలవాటు ఉన్నటువంటి వ్యక్తి దేవసేన గారు. సహజంగా ఆడబిడ్డలు ఏదో అనుకుంటారు, మాకెందుకు వచ్చిందిలే రూమ్ లో కూర్చుందామని. అట్లా కాదు, రాత్రి పగలు ఎండనక పగలనక రాత్రనక చలనక తిరిగినటువంటి వ్యక్తి మన దేవసేన గారు. మీ సహకారం ఎల్లవెల్ల మాకు ఉండాలి, మా పిల్లలకు ఉండాలి, మా కాలేజీకి ఉండాలి, మా అధ్యాపకులకు ఉండాలి. ఏది తక్కువ పడ్డా మీకు నేను వచ్చి అడుగుతాను, ఫోన్ ద్వారా అడుగుతాను. మీరు ఒక బిడ్డగా మా కాలేజీ యొక్క అధికారి మీరే, మొత్తం రాష్ట్రానికి కాలేజ్ ఎడ్యుకేషన్ కి మీరే అధిపతి. కాబట్టి మీ సహాయ సహకారాలు మాకు తప్పనిసరి కావాలని నేను కోరుకుంటూ, ఇప్పటికి కాలాతీతం అయింది కాబట్టి ఇక చెప్పాల్సింది ఏం లేదు, అన్ని రోజు మాట్లాడుకున్న విషయాలే. గత 2 రోజులుగా ఈ కళాశాల ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ని విజయవంతం చేయడానికి 3-4 గ్రూపులుగా తయారు చేశాం. భోజనం ఏర్పాట్లకు ఒక గ్రూపు, ఈ స్టేజు, ఈ ఫంక్షను, ఈ టెంట్లు, కుర్చీలు, ఎయిర్ కూలర్లు ఇవన్నీ ఒక గ్రూపు. వారు కూడా 2 రోజులు రాత్రి పాటు కష్టపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియపరచుకుంటూ, ఈ సందర్భంలో మా సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు కిరణ్మయ్య గారు బాన్సువాడ డివిజను, వికాస మహంత గారు బోధన్ డివిజను. మన పెద్దలు ఇక్కడ ఉన్నారు, మన ఎంపీ గారు కూడా ఇక్కడ ఉన్నారు, బాలరాజు గారు ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే సందర్భం కాబట్టి ఇంతకుముందే కలెక్టర్ గారు, కామారెడ్డి కలెక్టర్ గారు వేరే భూభారతి మీటింగ్ ఉండడం వల్ల వారు వెళ్ళిపోయారు. ఇక్కడ ఉండేవారు వారు కూడా వెళ్తూ వెళ్తూ వారు ఒక మాట చెప్పెళ్ళారు, ఇందిరమ్మ ఇల్లు తొందరగా ఫైనల్ చేయండి, టైం అవుతుంది, ఇల్లు కట్టుకునే వారికి మళ్ళా వర్షం వస్తే కట్టుకోవడం ఇబ్బంది వస్తుంది కాబట్టి తొందరగా పేర్లు తయారు చేయమని చెప్పారు. నేను, మన ఎంపీ గారు, మా బాలరాజు గారు కలిసి కూర్చుంటాం, మీరు పేర్లు ఇవ్వండి, గరీబ్ గారి పేర్లు. మన సబ్ కలెక్టర్ గారు కూడా నాకు ఫోన్ చేసి, సార్ మీరు తొందరగా పేర్లు ఇవ్వండి సార్, మేము కలెక్టర్ గారికి పంపాలి, మినిస్టర్ గారు సంతకం తీసుకొని పనులు మొదలు పెట్టాలన్నారు. కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి ప్రతి గ్రామంలో పేదవారిని ఎంపిక చేసి మీరు ఫైనల్ చేసి మాకు లిస్ట్ ఇవ్వండి, పూరెస్ట్ ఆఫ్ the poor వాళ్ళని సెలెక్ట్ చేయండి, దాన్ని ఫైనల్ చేసి మేము కలెక్టర్ గారు పంపిస్తాం. కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా పంపిస్తారు. వారు సంతకం పెట్టిన తర్వాత ఇండ్లకు మనం పని మొదలు పెట్టుకోవచ్చు. కాబట్టి దాన్ని మీరు తొందరలోనే పంపించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. జూపల్లి కృష్ణారావు గారు చివరి క్షణంలో ఈరోజు పొద్దున 6:30కు ఫోన్ చేశారు. పాపమైన.